Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఈ రోజు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు దేవుడిస్తున్న మాట ఏంటంటే, దేవుని కృప మీ అందు విస్తరించబడబోతుంది. ఆయన కృప ఎన్నటికీ కూడా మిమ్మును కానీ మీ కుటుంబాన్ని కానీ విడిచిపెట్టదు. ఈ రోజు నుంచి దేవుడు దావీదుకి చూపిన శాశ్వతమైన కృపను మీ ఎడల, మీ కుటుంబం ఎడల ఆయన చూపబోతున్నాడు. అలాగనే రెండవదిగా దేవుడు మీతో చేసిన నిబంధనను ఆయన వ్యర్థముగా పోనివ్వడు. ఏదైతే నీ జీవితం పట్ల, నీ పట్ల, నీ బిడ్డల పట్ల, నీ భవిష్యత్తు పట్ల ఏదైతే దేవుడు పలికాడో, ఏ వాగ్దానం అయితే నీకు ఇవ్వబడిందో, ఏ ప్రవచనం అయితే నువ్వు పొందుకున్నావో, దేవుని యొద్ద నుండి ఏ యొక్క ఆశీర్వాదపు వాక్కుని నువ్వు సంపాదించుకున్నావో ఆ వాగ్దానము ఎప్పటికీ కూడా వ్యర్థము కాదండి. ఇకపై దేవుడు నీతో చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడబోతుంది. ఆయన నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానము నెరవేరుతుంది. నువ్వు సంశయించవలసిన అవసరము లేదు. దేవుడు మాట్లాడాడు కదా, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, ఇది నెరవేరుతుందా అని నీవు అనుమానము చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు తన సమాధానార్థమైన నిబంధన నిమిత్తము ఎప్పుడు కూడా ఆయన తొలగిపోనివాడు. కాబట్టి నీ పట్ల దేవుడు పలికిన ప్రతి వాగ్దానము, నీ కుటుంబం పట్ల, నీ వ్యాపారం పట్ల, నీ భవిష్యత్తు పట్ల, నీ బిడ్డల పట్ల దేవుడు పలికిన ప్రతి మాట ఇకపై నుంచి నెరవేర్చబడబోతుంది. అలాగనే మనుషుల జాలి నీకు లేకపోయినా, అధికారుల జాలి నీ ఎడల లేకపోయినా, దేవుడే నీ ఎడల జాలిపడి నీకు ఒక నూతనమైన అద్భుతాన్ని చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దావీదు మీద చూపిన శాశ్వత కృపను దేవుడు మీకు చూపించి ఇకపై దేవుడు మీతో మాట్లాడిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఆయన మీ ఎడల జాలిపడి మనుష్యుల ముందు, అధికారుల ముందు ఆయన మిమ్మును లేవనెత్తబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో శాశ్వతమైన కృప నిలిచి ఉండునుగాక. ఆ కృప వీరి జీవితంలోనికి అద్భుతాలు, మహత్కార్యములు, సూచక్రియలు తీసుకుని వచ్చునుగాక. ప్రభువా, నీ కృప ద్వారా నీ బిడ్డల్ని సమాధానపరచండి. నీ కృప ద్వారా నీ బిడ్డల్ని ఘనపరిచి హెచ్చించండి ప్రభువా. నీ కృప ద్వారా నీ బిడ్డల్ని లేవనెత్తండి ప్రభువా. దీన స్థితిలో ఉన్న నీ బిడ్డలు ప్రభువా, నీ కృప ద్వారా ఉన్నతమైన స్థితిలోనికి యేసు నామంలో వచ్చుదురుగాక. ప్రభా తండ్రి, వీరి జీవితంలో మీరు పలికిన ప్రతి వాగ్దానాన్ని మీరు నెరవేర్చి దీవించండి ప్రభా. ఈ రోజు ప్రభా అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని లేవనెత్తండి, స్వస్థపరచండి. వీరి ప్రయాణంలో నీ కాపుదల, భద్రతని దయచేయండి. నూతన దీవెనలతో ప్రభా నీ బిడ్డల్ని దీవించి ఈ రోజంతా నీ మహిమలో భద్రపరిచి నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో దేవుని కృప మీ ఎడల అత్యధికంగా ఉండునుగాక. ఆయన మీకు ఇచ్చిన ప్రతి వాగ్దానము ఈ నూతన సంవత్సరంలో మీ పట్ల, మీ భవిష్యత్తు పట్ల, మీ కుటుంబము పట్ల యేసునామంలో నెరవేర్చబడునుగాక. మన Heavenfollowers అనే యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. ఒక్కొక్కరు కనీసము పది మందికైనా షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. లేదంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు. మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Praise the Lord.